ప్రో టెక్నాలజీ ద్వారా తక్కువ పెట్టుబడితో అధిక లాభాలు పొందొచ్చని వ్యవసాయ అధికారి వెంకటకృష్ణయ్య అన్నారు సాంకేతిక పద్ధతుల ద్వారా వ్యవసాయం చేస్తే తక్కువ పెట్టుబడి సరిపోతుందన్నారు కొమ్మలపూడి గ్రామంలో గతంలో డ్రోన్ సబ్సిడీతో పంపిణీ చేశామని పిడూరు గ్రామానికి లక్ష్మీ నరసింహపురం గ్రామానికి డ్రోన్లను ప్రభుత్వం మంజూరు చేయించిందన్నారు వీటిని త్వరలోనే రైతులకు అందజేస్తామన్నారు ఈ రంగానికి ప్రభుత్వం పెద్దపీట వేస్తోందని తెలిపారు రైతులు దానికి సంబంధించిన అన్ని సౌకర్యాలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు నేను మనమూర్ మండల వ్యవసాయకారి వి వెంకటకృష్ణ గారు ఇప్పుడు మనకి డ్రోన్ టెక్నాలజీని కొత్త టెక్నాలజీ రైతులకు అలవాటు చేయాలనే ఉద్దేశంతో మనం డ్రోన్ టెక్నాలజీని రైతులకే అందజేస్తున్నాము ఇందులో భాగంగా గతంలో కొబ్బరిపూడి గ్రామానికి ఒక డ్రోన్ ఇవ్వటం జరిగింది అలాగనే ఇంకొక రెండు మూడు రోజుల్లో మనం వచ్చేసి లక్ష్మీ నరసింహపురం ఒకటి అలాంటి గుడిరు కింద రెండు డ్రోన్లుగా శాక్స్ అయ్యి అవి రాగానే ఒక రెండు మూడు రోజుల్లో గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదకై ఇవ్వటం జరుగుతుంది ముఖ్యంగా వచ్చేసి వ్యవసాయంలో టెక్నాలజీని అభివృద్ధి చేయాలి రైతులు చేర్చేయాలనే ఉద్దేశంతో ఈ డ్రోన్ టెక్నాలజీ ఇవ్వడం జరిగింది దీని ద్వారా పురుగు మందులు అట్లా రెగ్యుల మందులు నానో యూరియా నాన్నో డిఏప్ లాంటి వాళ్ళని ఉపయోగించి తక్కువ ఖర్చుతో రైతులకి ఖర్చు తగ్గించాలనే ఉద్దేశంతో ఈ టెక్నాలజీని రైతులకు చేర్ చేర్ ఉద్దేశంతో ప్రభుత్వము మా వ్యవసాయ శాఖ ద్వారా పబ్లిసిటీ ఇస్తూ రైతులకి ఈ డ్రోన్ టెక్నాలజీని అందజేస్తారు మొత్తం మీద కానీ చూసుకున్నట్టయితే మన కూడా మా నాలుగు డ్రోన్లు ఇవ్వటం జరిగింది శాంక్షన్ అయినవి వాటిలో ఇప్పటి వరకు మూడు ఇంకొకటి ఇంకొక పది పది రోజుల లోపల ఇవ్వగలవని తెలియజేయచ్చు